మీకైతే హైలైట్ వస్తుంది బేటా యోగా క్లాసు. మీరు వచ్చిర్రనుకో ఆడ ఉన్న వాళ్ళందరూ పరిశాన్ అయిపోతారు తెలుసా.
సార్ కింద పడిపోతాడు.
సార్ గారు ఏయ్ ఏం మాట్లాడుతున్నావు మా గురువు గారితోని?
ఇలా గురు.
ఇగో ఈ ఆసనం పద్మాసనం. ఈ పద్మాసనంలో ఉండడం వల్ల మోకాల పెయిన్స్ అనేవి తగ్గుతాయి బేటా.
మోకాలే ఇక మాకు చేతి నొప్పి మళ్ళీ.
చేతి నొప్పుల వార్మప్కి ఇంకో ఎక్సర్సైజ్ ఉంది. కానీ ఇది ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు ఉన్నామనుకో ఈజీగా ఎలాంటి పెయిన్ అయినా తగ్గిపోతుంది.
ఇవి ఈజీగా ఉంటాయి. అప్పుడు బిల్డింగ్ పైన వేస్తుంది ఇవి అయితే.
అది చేయండి, కానీ అది చేసుకుంటూ వార్మప్ చేయాలి మొత్తం చేతులతో 1 2 3 అని అట్లా 6 7 అలా చేస్తాం చూడు.
మా డాడీకి
అలా చేసినప్పుడు ఇక్కడున్న
మా డాడీ ఇద్దరిని ఇట్లా పట్టుకుంటారు, ఈయన ఎక్కించుకుంటారు, చేతి ఇట్లా పెడతారు.
ఇట్లా.
ఇవి లక్ష్మకి ఇచ్చింది పెబ్బర్లు. నేను ఏమైందంటే నిజం చెప్తున్నా, పని చేసి వచ్చిన, ఇక బయట పని ఉంటే బయట పోయి వచ్చిన, కథ ఇంటికి వచ్చేటప్పటికి అన్నం చూడండి ఎంత చేసిందో, కూర అయితే పెట్టింది. ఇప్పుడు చూడు రోషం చూడు మాకు ఎంత వస్తుందో. ఏమైంది వంట నేను చేస్తా జరుగు. 20 ఆకులు ఉన్నాయా మమ్మీ? ఇగో దాంట్లో ఏం వేస్తావో వేసుకో, అన్నీగో ఈ తీగల వరకు వేసేసే డైరెక్ట్, మళ్ళీ తీగలు తీసి అది చేసి చేయకు, ఓకేనా? ఇంకోటి ఏంటంటే ఆడ తీయనే లేదు మ్యాక్సిమం. ఏ వద్దు బాబు వద్దు, అరే అది తెల్లది మమ్మీ, తెల్లది, అది ఎర్రదే కావాలా నీ కర్మ పో. అది ఫ్రెండ్స్, ఇక నేను ఈరోజు ఏమైందంటే చెప్తా వినండి. బజాజ్ షోరూమ్కి వెళ్ళినాం, ఫోన్ కొందామని అనుకున్నాం. కొనే టైంకి ఏమైందంటే ఆయన సివిల్ స్కోర్ బాగాలేదు, ఫోన్ రాదు అని అన్నారు. ఇక నా త్రో నుంచి అంటే నేను 3 ఈఎంఐలు కట్టిన తర్వాత నా త్రో నుంచి ఎవరికైనా అవైలబుల్గా ఉందంట. అన్న సర్లే 3 నెలలు ఆగన్నా అంటే 3 నెలల వరకు ఆగాలారా అని ఇక మాట్లాడుకుంటూ వస్తుంటే ఇక ఉండి అన్న ఇక్కడ ఉడంగడ్డ నుంచి రైల్వే గేట్ దగ్గర నుంచి డైరెక్ట్ రైతు బజార్కి వెళ్తామన్నా అని షార్ట్ కట్ చెప్పిన. ఇంకా వెళ్ళాడు చూడు ఫ్రెండ్స్, ఆడ నుంచి రైల్వే స్టేషన్ మధ్యలో వరకు పోయినాం. పోయిన తర్వాత ఆడ బ్రిడ్జ్ కడుతుర్రు. బ్రిడ్జ్ కడుతుంటే అరే నీ మాటలు ఎన్ని 2 సార్లు ఫెయిల్ అయినారా, మూడోసారి నేను అస్సలు ఫెయిల్ కానరా, నువ్వేమైనా చేసుకో ఏమన్నా అనుకో, నేను నాకు నువ్వు పోయి చెప్పే వరకు నేను పోనే పోను అట్లా అయింది. కొంచెం లేట్ అయిపోయింది ఇంటికి వచ్చేప్పటికి 8:30 దగ్గర అయింది. ఇక తినేసి ఈరోజైతే ఎర్లీగా ఎర్లీగా అయితే వచ్చేసినాను, కొంచెం లేట్ అయింది. ఇంకా వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ అప్పటికే ఇక వరలక్ష్మి కయ్యి కియ్యి అని అరిచింది. దాని తర్వాత చెప్పినాను ఓకే అని అర్థం చేసుకుంది. ఇక బొంతలు వేస్తుంది భయ్య, కోపంలోనే ఉంది ఇంకా. ఈరోజు ఏమైందేమో మా వరలక్ష్మికి. అచ్చో మస్తు నవ్వినా అంటుంది. ఏమన్నా అంటే మస్తు నవ్వినా, నవ్వి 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 ఏం చేసినావు మమ్మీ అట్లా ఉంది, ఏడుస్తున్నావా?
ఏడుస్తుంది.
అయితే ఇప్పుడు దాకా ఏమైందంటే ఆమె దాబెట్టుకున్న 50 రూపాయలు నేను కొట్టేసిన. కొట్టేసి నేనేమో తక్కువనా చూస్తారా? నాకు ఎక్కువ ఇష్టం అంటే బెల్లము. బెల్లం ఎందుకు తెచ్చుకున్నా అంటే నాకేమన్నా ఇప్పుడు కొబ్బరికాయలు ఇట్లా ఉంటాయి కదా, పచ్చి కొబ్బరికాయలు బెల్లం అనేది ఎక్కువ ఇష్టము. ఈమెకు అంటూ ఉంటా ఆ లడ్డూలు ఏమన్నా చేయి మమ్మీ అని, చెయ్యనే చెయ్యదు. ఎంతసేపు ఆమెది ఆమెకే, ఆమెకేమో హాట్ కావాలా, నాకేమో స్వీట్ కావాలా. మా ఇద్దరు తేడాలు ఇంత ఉన్నాయి డిస్టెన్స్. బాసాన్లు ఏం లేవు, బాసాన్లు అన్నీ దోమేసినావా? Very good.
నువ్వు తోముతావు అని పెట్టిన అట్లనే.
ఎందుకు కోపం? నీకు ఇష్టమైనది మందారాకు తెచ్చినానా లేదా? మందారాకు నుంచి ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నావు చెప్పు, మందారాకు మందారాకు అని. నేను ఈ ఆకు తెలియక అంటే నాకు ఆకులు అంటే జర ఏమనుకోకని ఆమెకు అడిగితే మారేడాకు కాదు ఇది మందారాకు అని అని. అప్పటి వరకు అవునా మందారాకా. మా వరలక్ష్మి హెయిర్ ఇప్పుడు చూడాలి ఫ్రెండ్స్, అది ఎట్లయినా వీడియో తీస్తా, రోజు హెయిర్కి పెడుతూ ఉంటా, నేను పెడుతూ ఉంటా. ఆ హెయిర్ ఎందుకు గ్రోత్ రాదో నేను చూసుకుంటా.
రోజు పెట్టుకుంటారా ఏంది?
మరి ఇంకెప్పుడు పెట్టుకుంటారు?
వారంకి ఒకసారి.
వారంకి ఒకసారి. సరే ఫ్రెండ్స్, అందరికి గుడ్ నైట్. ఏమనుకోకండి, ఈరోజు వీడియో కొంచెం ఫన్నుగా ఉండలేదు అని అనుకుంటున్నాను, నా వల్లనే, నా మిస్టేక్ వల్లనే.
నీ వల్లనే.
సారీ భయ్యా, ఇంకా నుంచి ఫన్ ఉంటుంది అనుకుంటున్నాను. ఓకేనా friends, like share subscribe.
Good morning అందరికీ. ఈరోజు మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ 5:20కి ఏమో ఆయన లేచిండు, లేచి నన్ను లేపిండు. ఈరోజు నల్లు వస్తుంది మాకు. నీళ్ళు పట్టేసి నేను 2 డేస్కి ఒకసారి అయితే నీళ్ళు పడతాను. నీళ్ళు పట్టేసి ఈరోజు గురువారం అనేసి పూజ చేయాలి అని నిన్న అయితే ఇంట్లో నీళ్ళు పోస్తే ఒకటే మొత్తుకున్నాడు. ఏందే నువ్వు రోజు నీళ్ళు పడితే చాలు ఇల్లు కడుగుతావు అని నా మీద కోపం చేస్తుండు. ఏంది వాళ్ళు పూజ చేయాలి మర్చిపోయినావా ఏంది అని నేను కొంచెం అయితే మజాక్లో అయితే ఇద్దరం కొంచెం తిట్టుకున్నాం. అగో చూడు లేచిండు నిద్ర మబ్బులో లేచి.
ఇక బయటికి వస్తుండు, నీళ్ళు పట్టు కింద అయితే ఆంటీ వాళ్ళు పడుతున్నారు అనేసి నీళ్ళు పట్టినాక మందారం ఆకులు అయితే నిన్న ఎన్నో రోజుల నుంచి తెమ్మంటే అయితే నిన్న అయితే పట్టుకొని వచ్చిండు. నేను అప్పుడు కొంచెం గుడి సౌండ్ పాటలు వస్తున్నాయి అనేసి అయితే డబ్బింగ్ అయితే చేస్తున్నాను. హెయిర్ నాకు కొంచెం గ్రోత్ అవ్వడం లేదు తిరుపతిలో ఇచ్చినప్పటి నుంచి, అంటే అట్లా అనకు కానీ చాలా రోజుల నుంచే పెరుగుతలేదు హెయిర్.
ఏయ్.
అయితే ఒకళ్ళు చాలామంది ఏం చెప్పారంటే కొబ్బరి నూనె, మందారం పువ్వులు, ఆకులు, కొన్ని మెంతులు, కొంచెం ఆముదం వేసి మంచిగా వేడి చేసి కలర్ చేంజ్ అయ్యే వరకు ఆయిల్ని హీట్ చేసి చల్ల చేసి ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే హెయిర్ గ్రోత్ పెరుగుతుంది. మంచిగా పెట్టుకోవాలి. వారంలో 3 టైమ్స్ అట్లా ఆయిల్ పెట్టుకోవాలని చెప్పారు. కానీ నాకైతే ఆయిల్ అంటే నిజంగా అస్సలు నచ్చదు అబ్బాయి. ఆయిల్ పెట్టుకుంటే ఫేస్ మొత్తం జిడ్డు జిడ్డు ఉంటుంది, బయటికే రాబుద్ది కాదు. నాలాగా మీరు కూడా అట్లా అనిపిస్తే కామెంట్ అయితే చేయండి. చూస్తురు కదా, మెంతులు వేసిన, ఆముదం ఉండే ఆముదం వేసి ఆ నూనె ప్రిపేర్ అయితే చేసుకున్నా. నిజంగా ఎందుకో మన లేడీస్కి అవో చూడండి, నేను వంట చేస్తుంటే ఆయన అయితే పక్కకైతే హీట్ చేసిన అది మొత్తము ఆకులు ఉంటాయి కదా, ఆకులు పువ్వులు మొత్తం ఇట్లా కలర్ చేంజ్ అయ్యి మనకి నూనె అనేది గ్రీన్ కలర్లోకి వస్తుంది.
పాలకూర నీళ్ళన్నీ నిండిపోవాలి. నూనె
హెవీ అంటే హెవీ కాదు, లైట్ గ్రీన్ లాగా అట్లా వస్తుంది. అట్లా వస్తే ఆయిల్ కంప్లీట్ అయిందని అర్థం.
సరేనా? మొత్తం కలుపుకుందాం.
ఇక పాపం ఎందుకు అనాలి కానీ ఇవాళ యోగా క్లాస్కి కూడా పోకుండా ఫుల్ హెల్ప్ చేసిండు మా ఆయన. ఏం హెల్ప్ చేసిండు అనుకున్నారు తెలుసా? నేను వంట చేస్తుంటే కూర కలపడం, అవో నూనె చూడండి, అవో అలా ఆకులన్నీ అదే అట్లా వస్తుంది.
వంట చేస్తుంటే అట్లా గ్రీన్ కనిపిస్తుంది విధంగా కలిపి ఈమె ఏం చేసింది తెలుసా ఫ్రెండ్స్, ఆడ వదిలేసింది, పోయి గడప మీద పెట్టుకుంది. ఈడ మాడిపోతుంది, అది వదిలేసి స్లిమ్లో పెట్టి నువ్వు స్నానంకి వెళ్ళిపోవంట. నేనుండి ఇంకా ఇట్లయితే కాదని ఇంకా అట్లనే పెడితే మాడిపోయి మళ్ళీ ఇంకేమైనా మిస్టేక్ అవుతుందేమో అని నేను దగ్గర ఉండి అట్లా చేసిన భయ్య. మొత్తానికైతే కంప్లీట్ అయ్యింది. చూస్తుర్రు కదా, అది జల్లిన ఆరాలంటే ఇట్లా కింద వాటర్ వేసేసి మీద పెట్టేసినాను. మేము బయటికి వచ్చేలోపటికి మా ముగ్గులు వేస్తుంది. నేను అనుకున్నాను అది చేసేస్తావా అంటే సరే నేను చేస్తాను మెల్లగా అన్నది. మెల్లగా అంటే నాకు చెవులో ఏదో అన్నట్టు వినబడ్డది. సో నేను మేబీ ఏం చేసినాను, మొత్తానికి రపరప మా పువ్వులు ఈరోజు అందులో పున్నం. సో గుడికి వెళ్ళి మాంకాలమ్మ గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని ఆడ ఫోన్ అయితే తీసుకుపోలేదు, నేను మర్చిపోయినాను.
ఈరోజు మా ఏడుకొండ స్వామి చాలా ముద్దుగా కనిపిస్తుంది.
ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఈ విధంగా మా వరలక్ష్మి పూజ చేసింది. Thanks for watching.
Govinda Govinda.
Please like, share, subscribe.
ఆడ వర్షం పడుతుంది గోవిందా గోవిందా. అప్పుడప్పుడు మా బంగారం చేయదు పూజ. ఈరోజు ఏందో పున్నం అని ఏందో మరి అది మా పూజారి పూజ చేసిందమ్మా.
రోజు వస్తాడు, బ్యాగ్ ఆడ పడేస్తాడు, ఖాళీగా కూర్చుంటాడు.
నేను ఖాళీగా కూర్చుంటా.
ముచ్చట్లు కావాలి. ఇవాళేందో వచ్చిండు, రాగానే
రాగానే
ఫ్రెష్ అప్ అయ్యిండు,
అయినా
దేవుని దగ్గర మొక్కుతుండు. ఈ భక్తి రోజు ఉంటే బాగుంటుంది కదా ఫ్రెండ్స్, చెప్పండి కొంచెం. పొద్దునైతే ఎట్లా చేసిండు, పూలు తీసుకురమ్మన్న పూజకి. ఎంతసేపు పోయినా 1 అవర్ లేచిండు, ఏం పని చేయలే కదా. ఏదైనా పని చెప్తే చెప్పాలి, గుడికి పోతున్నా లేట్ అవుతుంది.
గుడికి పోద్దా మంగళమ్మ గుడికి?
నేను ఫస్ట్ ఏమన్నా నువ్వు ఫస్ట్ పూలు
నాకు చేది ఇస్తావా నువ్వేమన్నా కానీ?
తప్పదు కదా, తీసుకో.
అదే ఫ్రెండ్స్, ఏమో చేసే కథలు ఇట్లుంటాయి. మళ్ళా అని అంటే ఏమన్నా అన్నా అంటాడు.
నేనేం చేయలే, నాకు చేరినకి
ఖర్జూరు తింటావా?
తిన్నా నేను, చాలు తిన్నా.
అదే ఇంకా ఫ్రెండ్స్, ఇంకా విశేషాలు. ఈరోజు డే ఎట్లా గడిచింది? ఎట్లా గడిచింది నీకు?
సూపర్,
అంటే ఏమైనా కొత్త నీ లైఫ్లో ఏమైనా కొత్తగా జరిగిందా?
ఫుల్ నవ్వుకుంటున్నాం మేము నిన్న నుంచి. కొత్తగా అంటే ఏం లేదు కానీ నేను చందన అక్క వాళ్ళ సాయంత్రం ఎన్ని 3:40కి ఏమో కూర్చున్నాం, 5:30కి లేచినాం. మజా ముచ్చట కాదు, మజా, జోక్ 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 ఫన్నీ.
అంతగానో ముచ్చట ఉంటుంది, ఫన్నీ. ఇంకా మర్దానా ఇంకా విశేషాలు?
ఏంది?
పోతుంది.
ఇది చూపి.
ఏది వినిపిస్తలేదు చెవ్వు.
అవును.
ఇవాళ ఏమన్నాడు? మరదలా అన్నాడు. ఏ మరదలు గుర్తుకొచ్చిందో మా ఆయనకి ఇవాళ, అందుకే మరదలు అంటుంది.
ఏ పరాయి స్త్రీలందరూ నాకు అక్క చెల్లెలు.
ఇట్లా చెప్పు, ప్రేయర్ చేయి. భారతదేశంలోని ప్రజలందరూ,
భారతదేశంలో ప్రజలందరూ,
లేడీస్ అందరూ
లేడీస్ అందరూ నాకు అక్క చెల్లెళ్ళు అవుతారని నా భార్య చెప్తుంది, అందుకు ప్రమాణం చేస్తున్నాను.
నాకు అక్క చెల్లెళ్ళు అవుతారని ప్రమాణం చేస్తున్నాను.
అదే కదా మరి.
అంటే నువ్వు చెప్పాలి మనస్ఫూర్తిగా, మనసులోంచి మాట్లాడాలి.
మనస్ఫూర్తిగా మనసులో మాట, మనసులో మాటతో మాట అనుకోకుండా అందరూ నాకు నా యూట్యూబ్లో మా అక్కలు, చెల్లెళ్ళు, ఇంకా బిగినర్సు వచ్చే వాళ్ళందరికీ
నేనే భార్యని, నేనే భార్యని,
ఈమెనే ఆయా ఫ్రెండ్స్, ఈమెనే భార్య, నా భార్య ఈమెనే, ఈమెనే భర్తలు, నువ్వే లవర్వి,
మరదలు కూడా నేనే, నేనే లవర్ని, నేనే గర్ల్ ఫ్రెండ్ని.
నువ్వే గర్ల్ ఫ్రెండ్వి. అది మరి నేను
ఓకేనా? నువ్వు నా పతి.
పతి కాదు, ఒక్కటి చెప్పు మమ్మీ.
ఛీ, నేను చూడు ఖర్జూరం అనుకొని.
ఫుల్ అట్లా ఉంటుంది. నేను ఒకటి చెప్పు.
మా ఆయన చాలా మంచోడు. ఎంత మంచోడు అంటే ఆయన గురించి చెప్పినా వేస్ట్.
ఎందుకంటే పొద్దుగాల లేచి యోగా పోలేయా,
ఎవరు పోవద్దన్నారు?
ఇంకోటి చేసిన ఇల్లు కడగలే నేను, నీళ్ళు పట్టినా, ఈరోజు ఎట్టు తిరిగినా నీ యోగా క్లాస్కి పంపిలే.
నేను పోమని చెప్పిన పోలేడు. ఆయనకి ఇది రాలేదు అందుకే పోలేడు. నా తప్పు కాదు ఫ్రెండ్స్,
నేను దొంగ బిడ్డ. అది లేటు వచ్చింది భయ్యా.
అందుకనే పోలేడు. అంటే యోగాకి పోతే ఇది పోయి పోవాలంట, అందుకే పోలేడు.
ఇంకొకటి ఏంటంటే మరి ఇది బాత్రూమ్ పోయే పోవాలా, లేకపోతే అదేంటి యోగా చేసేటప్పుడు మనకి ఇన్ఫెక్షన్
బయటకు వచ్చేసాను అనమాట.
బయటికి ఎందుకు వస్తుంది? ఆడ బాత్రూమ్ ఉంది.
అంటే యోగాసనాలు కాలు ఇట్లా లేవి, చెయ్యి ఇట్లా లేవి, వంగి ఇట్లా చేస్తే పుట్ట కింద.
మొన్న ఏమైందంటే యోగా చేస్తూ ఒకటి చెప్పాలి, యోగా చేస్తూ గురుగారు ప్రాణాయాలు చేపించిండే, 10 ప్రాణాయాలు చేసిండే. 12వ ప్రాణాయామం దగ్గరికి కృష్ణ నుండి, రవి నీకు పిత్తులు ఏమొస్తలేవా రవి అన్నాడు. వస్తలేవా అన్న, తగ్గిపోయినాయి అన్నాడు. పక్కన సుధీర్ అన్న అని ఇంకో అన్న వచ్చి కూర్చుండు. డర్ర అన్న, నువ్వు ఈడ కాదు కూర్చునేది, ఆ మూల కూర్చోపో అంటే అందరు నవ్వుతుర్రు. అట్లుంటుంది. నేను యోగాలో పిత్తుల మాస్టర్ లాగా మిలిగిపోయినా. ఎవరు
మా ఆయనకి ఎందుకో ఏమో ఏం తినడు కానీ పిత్తులు బాగా వస్తాయి. ఇట్లా నేను పప్పు సరిగ్గా చేయను, ఇంట్లో పిత్తులు వచ్చేటి కూరలు కూడా వండను.
శనగల పెసాలు తినానా?
ఏ మానేసి అప్పుడు తింటుండే, గ్యాస్ పెరిగినప్పటి నుంచి పిత్తులు ఎక్కువైనాయని మానేసి.
అదేందో పిత్తులకు ఏమైనా రెమెడీ ట్రై చేస్తా ఖచ్చితంగా.
ఒకటి వచ్చింది కానీ చెప్పాలా నేను?
పిత్తులు ఇంకా ఎక్కువ రావాలి. అగో నేను ఏమనుకున్నా అంటే అట్లనే ఆర్టీసీ బస్సులో ఎక్కిన, నా ఇమాజిన్ నాకు ఈరోజు వచ్చిన కళ మీతో షేర్ చేసుకుంటున్నా. అయితే బస్సులో కూర్చున్నా, సీటు ఎక్కడ దొరుకుతలేదు, ఏం చేయాలో అర్థమవుతలేదు. బస్సు ఎక్కిన,
డ్రైవర్ సీట్లో కూర్చోవద్దా? డ్రైవర్ మీద
అరే ఆగరా అది నేను చెప్పే వరకు.
నేను చెప్తున్నా, డ్రైవర్ మీద కూర్చోవాలి సీట్ లేకపోతే.
కూర్చుంటా, ఆగు కూర్చుంటా. లేడీస్ ఎందరేమో నా ఇమాజినేషన్లో వెనుక ముంగట వెనకలున్న బాయ్స్ సీట్లో పోయి కూర్చుర్రు. కథం, Free bus.
ఫ్రీ బస్.
ఇక నాకు అర్థమైతలేదు. ఇక ఒకసారి రెండుసార్లు పిత్తు ఆపుకున్నా, మూడోసారి అన్న దెబ్బకి రెండు మూడు కాదు, ఒక్క లైను రెండు లైన్ మూడో లైను లేచి వెళ్ళిపోయి నిలబడ్డారు.
చీ,
అయ్యా స్వామి నువ్వే కూర్చో అయ్యా అని అన్నారు, నవ్వుకుంటూ నవ్వుకుంటూ.
అది కళలు అయిందేమో కానీ నిజ జీవితంలో అట్లా కాదులే. పిత్తొస్తే రాని మాకు ఫ్రీ సీటు ఫ్రీ బస్సు. ఏ అట్లా మీ మనోభావాలు దెబ్బతినేలా నేను మాట్లాడాను ఫ్రెండ్స్, జస్ట్ కామెడీ ఇది అంతే.
సరే, నాకు మళ్ళీ ఒకటి అనిపించింది మమ్మీ. ఏమనిపించింది అంటే, మనతో ఎక్కువగా కోపం పడేవాళ్ళు, అసహించుకునే వాళ్ళు, వాళ్ళ దగ్గర పోయి అని అనాలి, దెబ్బకి ఇంకా జీవితంలో మన దగ్గర రారు.
సరే
సరేనా?
ఓకే.
ప్లీజ్ అబ్బా లైక్ కొట్టండి.
మా వీడియోస్ మీరు చూస్తలేరు అబ్బా, ఎందుకు చూస్తలేరు, లైక్ చేస్తలేరు, why?
ఏమైంది Bore కొట్టినామా?
అవునా, మేము అట్లా చేస్తున్నాం మా వీడియోస్. మేము జెన్యున్గానే ఉంటున్నాం, రోజు ఇంట్లో ఎట్లా ఉంటాము, ఏం చేస్తుంటాం అంతే మాదైతే లైఫ్.
ఎక్కువగా ఇంటికి ఇంటి మిగతా వాళ్ళు మా ఫ్రెండ్స్ బి ఇట్లనే ఏమంటున్నారు అంటే, ఎంతసేపు ఇంట్లోనే తీస్తారా, ఎప్పుడైనా బయటికి వెళ్ళండి, ఎక్కడైనా పోయి తిరగండి, ఎక్కడెక్కడో వీడియో తీయండి అంటే సరే.
కానీ చూస్తలేరు అబ్బా. ఒక్క నిమిషం ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మా వైఫ్తో ఇలా ఫన్నీగా జరిగింది. Thanks for watching. Please like, share, subscribe.
మా అమ్మ ఏం చేస్తుంది?